బంగాళాఖాతంలో వచ్చిన భూకంపంపై ఇదొక చిన్న విశ్లేషణ. ఈరోజు ఉదయం మన బంగాళాఖాతంలో భూమి కొద్దిగా కంపించింది. దాంతో తీర ప్రాంతాల్లోని జనాల్లో కాస్త ఆందోళన మొదలైంది. మరి అసలు ఏం జరిగింది? సునామీలాంటి భయాలేమైనా ఉన్నాయా? నేషనల్ సెంటర్ ఫర్ సీస్మోలజీ ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం చూద్దాం. మొదటిది, భూకంపం వివరాలు. దీని తీవ్రత రిక్టర్ స్కేల్పై 4.2గా రికార్డయింది. అంటే ఇది చాలా చిన్న భూకంపం అన్నమాట. పెద్ద ప్రమాదకరమైంది ఏమీ కాదు. ఇది కూడా సముద్ర గర్భంలో కేవలం 10 కిలోమీటర్ల లోతులోనే వచ్చింది. ఇక రెండోది, దీనివల్లేమైనా నష్టం జరిగిందా? తీర ప్రాంతాల్లో కొన్ని చోట్ల భూమి లైట్గా షేక్ అయిన ఫీలింగ్ అయితే వచ్చింది. కానీ గుడ్ న్యూస్ ఏంటంటే ఎలాంటి ఆస్తి నష్టంగాని ప్రాణనష్టంగాని జరగలేదని అధికారులు కన్ఫర్మ్ చేశారు. ఫైనల్గా అందర్నీ టెన్షన్ పెట్టే ప్రశ్న, సునామీ సంగతేంటి? భూకంపం తీవ్రత చాలా తక్కువగా ఉంది కాబట్టి సునామీ ముప్పు అస్సలు లేదని అధికారులు క్లియర్గా చెప్పేశారు. సో ఆ విషయంలో మనం కంగారు పడాల్సిన అవసరం లేదు. ఒక్క మాటలో చెప్పాలంటే బంగాళాఖాతంలో వచ్చిందొక చిన్న భూకంపం, దీనివల్ల తీర ప్రాంతాలకు ఎలాంటి ప్రమాదం లేదు.